అందరికీ నమస్కారం. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య వేధిస్తూ ఉంటుంది. ఇక ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా నేను చెప్పబోయే పవర్ రింగ్ ప్రిడిక్షన్లో నిష్ణాతులైనటువంటి ఎన్నో ఏళ్ల అనుభవం కలిగిన మన గురువు గారు అయినటువంటి సూర్య నారాయణ శాస్త్రి గారు, new KPJ astrology, numerology, palm history and vastu మన గురువు గారు చక్కటి పరిష్కారాలను అయితే అందిస్తారు. మీకు విద్యా సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, శత్రు బాధలున్నా, కోర్టు వ్యవహారాలున్నా, ప్రేమ వ్యవహారాలున్నా, గృహానికి సంబంధించి ఉన్నా, అలాగే సంతాన సమస్యలున్నా కూడా గురువు గారు మీకు ఫోన్ ద్వారానే చక్కటి పరిష్కారాలను అందించి మీ యొక్క సమస్యను క్షణాల్లోనే పరిష్కరిస్తారు. నాకు ఏదైనా సమస్య ఉంటే గురువు గారికి వెంటనే ఫోన్ చేస్తే ఆయన ఫోన్లోనే చక్కటి పరిష్కారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. దయచేసి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి గురువు గారిని సంప్రదించి మీ యొక్క సమస్యలకు చక్కటి పరిష్కారాన్ని తెలుసుకొని ఆనందంగా జీవించండి. Hello friends, welcome to King News updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు పడని వారికైతే డబ్బులు పడుతున్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇప్పుడే షేర్ చేద్దామని, చాలా చిన్న వీడియో ఇది, కేవలం 4 నిమిషాలు మాత్రమే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే నేను ఏం చెప్పదలుచుకోలేదు, కేవలం మీకోసం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. తప్పకుండా చెక్ చేసుకోండి ఒకసారి. రైతు రుణమాఫీ డబ్బులు పడని వాళ్ళు చాలా మంది మనకు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారందరికీ కూడా రైతు రుణమాఫీ దాదాపు 4 లక్షల పైచిలుకు మంది రైతులకు జమ కాలేదని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. వారందరికీ కూడా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ రైతు రుణమాఫీని అయితే తీసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయలను రుణమాఫీ కింద విడుదల చేస్తామని, ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా 3 విడతల్లో విడుదల చేశారండి. మొదటి విడతలో 1,00,000, రెండో విడతలో 1,50,000, మూడో విడతలో 2 లక్షల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా దాదాపు కొన్ని కారణాల వల్ల బ్యాంక్ అకౌంట్లు మ్యాచ్ కాకపోవడం వల్ల, పాస్బుక్ మ్యాచ్ కాకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారి వివరాలని కూడా సేకరించి దాదాపు 4 లక్షల పైచిలుకు మంది రైతులకు రుణమాఫీ డబ్బులు పడలేదని వారందరికీ కూడా విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎట్టకేలకు ఆ డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఎవరికైతే పడలేదో వారు ఒకసారి చెక్ చేసుకుని యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే తీసుకోండి. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.